రైతు సోదరులకు నమస్కారం. రైతు లోకం ఛానల్లో రైతు సమస్యలపై రెండో భాగానికి స్వాగతం. ఈ విధంగా కేవలం భారతదేశం లాంటి దేశాల్లో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఆది మానవుడ స్థితిలో వేల సంవత్సరాల క్రితం వ్యవసాయం వృత్తిగా లేని రోజుల్లో వేటాడి ఆహారాన్ని తినే రోజుల నుంచి ధాన్యము, ఇతరత్ర దుంపలు, కాయగూరలు, పళ్ళు వంటి ఆహారాన్ని భూమి మీద ఉత్పత్తి చేసుకొని తినేటువంటి స్థితి మొదలైనప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ ఆహారాన్ని మనిషి ఉత్పత్తి చేసుకొని వ్యవసాయం ద్వారా దాన్ని నిల్వ ఉంచుకొని ఆ ఆహార ధాన్యాల్ని తాను జీవించడం కోసం, బతకడం కోసం మొదలైంది అది. అట్లా మొదలైన తర్వాత అంతకుముందు సంచార జాతులుగా ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్తూ అక్కడ కొన్నాళ్ళు ఉండి అక్కడ కొన్నాళ్ళు వ్యవసాయం చేసి ఇంకో చోటుకెళ్ళి అక్కడ పంట పెట్టే భూమిని మార్చుకుంటూ ఎప్పటికప్పుడు చేసే పద్ధతిలోంచి ఎక్కడైతే నీళ్ళ సౌకర్యం ఉంటుంది అని భావించాడో ఆ మొట్టమొదటి అట్లా నదీ ప్రాంతాలకు చేరుకున్నాడు. అడవుల్లో జీవించేటువంటి ఆదిమ స్థితిలో నుంచి నదీ ప్రాంతాలకు ఆనుకొని ఉంటే అక్కడ ఏమైనా నీళ్ళు వచ్చిన దాంతో ఆ నీళ్ళని ఇప్పుడులాగా మోటార్లో లేకపోతే కవిలు కానీ కనీసం ఆ స్థితి కూడా లేదు. ఎలా చేర్చుకోవాలి అంటే ఎత్తు ప్రాంతంలో ఒక అడ్డుకట్ట వేసి దాంట్లో నుంచి కాలువల ద్వారా, లేదంటే కింద నుంచి ఒక కాలువ లాంటి దాంట్లోకి యాతం వేయడం ద్వారా మనిషే ఆ నీళ్లను తోడుకొని ఆ నీళ్లను పంటకు పెట్టి పండించే స్థితి నదీ ప్రాంతాల్లో మొదలైంది. అట్లా మొదలైనటువంటి దాని చోట నదులు లేని చోట జనాభా విస్తృతమయ్యే కొద్దీ, జనావాసాలు ఎక్కువయ్యే కొద్దీ గ్రామాలు కూడా ఎక్కువ అవుతూ వచ్చినాయి. ఒకప్పుడు 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు పోతే ఒక చోట ఎక్కడైనా ఒక గూడెం లాంటి ప్రదేశం, ఓ అడవిలో ఒక ప్రదేశంలో నివసించడానికి వాళ్ళకు నివసించే కనువుగా ఉండే చోట కర్రలు, రాయి అవి రాళ్ళు పేర్చుకొని అడ్డం పెట్టుకొని, అది కూడా ముఖ్యంగా ఏది క్రూర జంతువులు లాంటివి వచ్చి మీద పడకుండా, వర్ష పరిస్థితులు ఉన్నప్పుడు తడవకుండా ఉండే రకంగా తయారు చేసుకున్నటువంటి నివాసాలే అవన్నీ. అలాంటి చోట్ల ఉండేవాళ్ళు జనాభా పెరిగే కొద్దీ విస్తృతమవుతూ వచ్చినాయి. ప్రజలు నివసించే ప్రాంతాలు ఎక్కువైతూ వచ్చినాయి. అన్ని గ్రామాల్లో ఇప్పుడులాగా పట్టణాలు అనేటివి లేనే లేవు. రాజుల కాలంలో కూడా రాజు రాజధాని ఉంది అంటే ఒక చిన్నది మామూలు గ్రామం కంటే ఇంకా కొంచెం పెద్దది కోట ఉండేది కాబట్టి, రాజేమో కోట సైన్యం పోషించాలి కాబట్టి ఒక గుట్ట మీదకి వెళ్ళి ఆ రక్షణగా ఉంటుందని చెప్పి అక్కడ కోటలు కట్టుకొని ఆడుంటే మిగిలిన వాళ్ళంతా ఊర్లో జీవనం సాగించేవాళ్ళు. అట్లా నిశ్చింతగా చేస్తున్నటువంటి వ్యవసాయము అనేక దేశాల్లోనూ కేవలం తాము జీవించడానికి, తమ మిగిలిండే తమ ప్రజలకు ఆహారంగా మాత్రమే సంపాదించుకొని ఆ ఆహారాన్ని తిని జీవించడం అనే లక్ష్యంతో తయారైంది. అట్లా తయారైన తర్వాత కొన్ని కొన్ని దేశాలు కొంతమంది పండిస్తే చాలు, ఆ పండించిన ఆహారాన్ని అందరికీ సరిపోయేటట్టుగా నిల్వ పెట్టుకోవడం, లేకపోతే పండించే వాళ్ళతో కొనుక్కోవడం చేస్తూ వేరు వేరే వృత్తుల్లోకి వెళ్ళడం మొదలుపెట్టాయి. చాలా చోట్ల ఆయా వృత్తుల్లో పనిచేసే వాళ్ళు తెచ్చినటువంటి వస్తువుల్ని మార్పిడి చేసుకోవడం, వ్యవసాయదారులు రైతులుగా ఉండి పంట పండిస్తే అవి తమ తాము తీసుకోవడం, ఇలా జరుగుతూ ఉంటే భారతదేశం లాంటి చోట్ల ఎట్లా ఏం జరిగింది అంటే అత్యధిక మంది భారతదేశంలో వ్యవసాయం మీద ఆధారపడ్డారు. ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయమే అప్పటి నుంచి కూడా, రాజుల కాలం నుంచి కూడా. వాటిపైన రాజు కొంతవరకు పన్ను వేసేవారు. అది చాలా తక్కువ నామమాత్రంగా ఉండేది. అది కూడా దేనివల్ల ఉండేదంటే నీటికి సంబంధించినటువంటి చెరువులు లాంటివి ఇలాంటివి రాజులు కట్టిస్తారు కాబట్టి వాటికి సంబంధించిన భూముల్లో మాత్రమే ఉండేది ఆ పన్ను కూడా. వర్షాధార భూముల్లో పన్ను కూడా లేదు. అట్లా వస్తున్నటువంటి వ్యవసాయం రాను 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 గ్రామాల్లో సహకారం చేసుకునే స్థితిలో పోయి సహకార పద్ధతిలో ఉండేది మొదట్లో. వాళ్ళకి వ్యవసాయ పని ఈరోజు 20 మంది చేయాల్సిన పని ఒకే రోజు వచ్చింది.
రేపో ఎల్లుండో వర్షం వచ్చే అవకాశం ఉంది కాబట్టి 20 మంది కావాల్సి ఉంటే వాళ్ళ చుట్టుపక్కల బంధువులు అందరూ పోయి ఆ పనిని పూర్తి చేసేవాళ్ళు. ఇంకొక ఆయనది నాకు పర్వాలేదు, ఇంకో నెల అయినా ఉన్నా పర్వాలేదు, 20 రోజులు ఉన్నా పర్వాలేదు అనేటట్టయితే కనుక దాన్ని మళ్ళీ కొంచెం వాయిదా పద్ధతిలో చేసేవాళ్ళు. ఎవరికైతే ముందుగా కావాలనో అది అట్లా సహకరించుకొని వాళ్ళ వ్యవసాయం చేసేవారు. ఎక్కడైనా కూలీలు పెట్టవలసి వచ్చినా వ్యవసాయం విస్తృతమైన తర్వాత ఏమైందంటే వ్యవసాయంలో 50 మంది రైతులు 500 మంది కూలీలు ఉన్నారనుకోండి, సులభమైన లభ్యత అవుతుంది. 100 మంది రైతులు ఉన్నారనుకోండి, 500 మంది కూలీలే ఉన్నారనుకోండి, అందరికీ ఒకేసారి పనులు ప్రారంభమైనాయి అనుకోండి, వర్షాకాలంలో అన్నీ ఒకేసారి ప్రారంభమవుతాయి. వర్షాధారం కింద ఆధారపడే వాళ్ళకి నీటిపారుదల సౌకర్యం ఉండే వాళ్ళు అయితే వాళ్ళు ఎప్పుడో వాళ్ళకి ఎప్పుడు ఇష్టమైతే ఎప్పుడు నీటి లభిస్తుంటే అప్పుడు పెట్టుకుంటారు. వర్షాధారంగా పంటలు పండించే వాళ్ళేమో ఒకేసారి వర్షం ఆ ప్రాంతం అంతా ఒకేసారి వస్తుంది కాబట్టి ఒకేసారి ఒత్తిడి పెరుగుతుంది, ఒకేసారి మనుషులు అవసరమై ఉంటారు. అట్లా సహకార పద్ధతి రాను రాను ఏమైందంటే వ్యవసాయ భూముల కమతాల సంఖ్య పెరిగిపోవడం. కమతం అంటే ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు వేరు వేరే అయితే మళ్ళీ వేరు వేరే యజమానులు, వాళ్ళు వాళ్ళ భూమి వేరే వీళ్ళ భూమి వేరే పంచుకోవడం, లేదా కొనుక్కొని ఇంకా వాళ్ళ సంఖ్యను బట్టి వ్యవసాయం చేసే వాళ్ళ సంఖ్యను బట్టి కొంతమంది కొని అంతకుముందు వ్యవసాయ భూమి లేకపోయినా కూడా కొత్తగా మొదలుపెట్టడం. అలాగే ఎక్కువైతూ ఎక్కువైతూ వచ్చే కొద్దీ మనిషికి తీవ్రమైన సమస్య మొదట దేంతో వచ్చింది అంటే మనుషులు లభ్యం కాక. పనిని అనుకున్న సమయంలో చేయాలి అంటే మొట్టమొదటి కావాల్సింది ఏంటి అంటే కూలీలు, కూలీల లభ్యత అనేది కావాలి. అది దొరకకపోతే ఏమవుతుందంటే 4 రోజులు వాయిదా, వారం రోజులు వాయిదా, ఎప్పుడు చేయాల్సింది అప్పుడు కాకుండా కొంచెం సమయం పడుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఆ పంటను తీసుకోవడంలోనూ, ఆ పంట లాభం వచ్చే పరిస్థితి కూడా కొంతవరకు తగ్గుతుంది. ఏ సమయంలో అది చేస్తేనే అది ఇది అవుతుంది. లేదంటే ఏపుగా గడ్డి పెరిగిపోయింది అనుకో, ఆ తర్వాత నువ్వు అంతా తీసేసినా కూడా అది ఇంకా బలపడదు. ఆ గడ్డి తీవ్రమైన స్థితిలో ఒక 20 రోజులు మనిషే రాలేదు, దొరకలేదు. అదే సమయంలో వర్షాలు పట్టుకున్నాయి అనుకోండి, ఏపుగా పెరిగిపోతుంది అది 2-3 అడుగులు. ఈ నువ్వు పెట్టిన పంట ఎక్కడ పోయి ఉంటుందో అసలు కనపడను కూడా కనపడదు. అట్లా ప్రధానమైన మొట్టమొదటి రైతుకు ఏర్పడుతున్నటువంటి మొట్టమొదటి సవాలు ఏమిటంటే సమయానుకూలంగా మనుషులు దొరక్కపోవడం, సమయానుకూలంగా అనుకున్న పనిని నిర్వర్తించలేకపోవడం ఒకటో సమస్య. ఆ సమస్య కూడా రాను రాను ఎంత తీవ్రత దాలుస్తుందంటే మనుషులు దొరకపోవడం అనేది ఒక పక్కనైతే, మనుషులకు ఇస్తున్నటువంటి కూలి నేను 4వ తరగతి 5వ తరగతి చదివే రోజుల్లో ఒక 100 రూపాయలు ఇచ్చి మా తండ్రి ఓ వైశ్యుల అంగడింటి దగ్గరికి వెళ్ళి చిల్లర తీసుకొని రాపో అంటే అక్కడ కాచుకొని పోయి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏ 50 రూపాయల నోట్లు రెండో లేదంటే 25 ఇస్తే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇంకా కొన్ని అంగళ్ళు లేకపోతే 2 రూపాయల నోట్లు అన్నీ తయారు చేసుకొని వచ్చేవాళ్ళం. 2 రూపీస్ కూలి అప్పుడు. నేను 4వ తరగతి 5వ తరగతిలో ఉన్నప్పుడు ఒక మనిషి ప్రొద్దున్నే వాళ్ళ ఇంటి దగ్గరే అన్నం తిని వెళ్తే మధ్యాహ్నం అన్నం రైతే పెట్టేవాడు. సాయంత్రం 5 దాకా పనిచేసేయాల్సి వచ్చేది. 9కి వెళ్తే 2 రూపాయలు ఇచ్చేవాడు. సరే 2 రూపాయలకు వాడు జీవిస్తున్నాడంటే వానికి అన్ని రూపాయలు వచ్చేటివి ఆ రోజుల్లో. రూపాయి మామూలు బియ్యం అయితే రూపాయి సేరు, 2 రూపాయలకు మంచి హై క్లాస్ రైస్ ఉంటాయి, ఢిల్లీ భోగాలు అనేటువంటి హై క్లాస్ రైస్ 2 రూపాయలు అప్పుడు 1965, 66 సంగతి చెప్తున్నా నేను. ఆ విధంగా 2 రూపాయల కూలీలో కూడా వాడు జీవించగలిగితే ఇంట్లో నలుగురు ఉంటే 4 2 రూపాయలు 8 రూపాయలు వచ్చినా కూడా వాళ్ళు ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకొని జీవించగలిగేటటువంటి స్థితి ఉండేది. అది ఏమవుతూ వచ్చింది అంటే విపరీతంగా పెరుగుతున్నటువంటి స్థితిలో మానవునికి రేట్లు ఏ విధంగా పెరిగినాయి, వస్తుత్పత్తి రేట్లు పెరిగినాయా అంటే పెరిగాయి. పెరిగిన మాట వాస్తవమే. పంటల యొక్క ధాన్యం ఖరీదు పెరిగినాయి, కూలీలు పెరిగినాయి అనుకుందాం. కానీ ఏ ధాన్యానికి వ్యవసాయంగా పెట్టుబడి పెడుతున్నావో ఆ పెట్టుబడి విపరీతంగా, అంటే పంట ఉత్పత్తుల యొక్క ధరలు పెరిగినంత వేగం కంటే 4-5 రెట్లు ఎక్కువ వేగంతో పెరిగినాయి. ఇప్పుడు దీన్నే తీసుకుందాం. 1965లో 2 రూపాయలు కూలి అన్నా కదా, ఆ రోజు 12 రూపాయలు ఉంది శనక్కాయలు. మనం అంటే ఒక బస్తా వచ్చి 48 రూపాయలు, 48 రూపాయలకు వేరుశనక్కాయలు బస్తా అనుకుందాం. ఆ రోజు 2 రూపాయలు కూలి. ఈరోజు ఎంత అయింది? 300 రూపాయలు, అంటే 150 రెట్లు పెరిగింది. మరి 48 రూపాయల శనక్కాయలు బస్తాను 150 రెట్లు పెంచితే ఎంత కావాలి? 7,500 రూపాయలు కావాలి 40 కేజీల బస్తా. మరి నిన్న మార్కెట్లో ఏం జరిగింది? నిన్న మొన్న ఏం జరుగుతుంది? క్వింటాల్ 3,000 4,000 పోతుంది. అంటే ఒక బస్తా 1,200 1,800. మరి అదే ధరల్ని రైతు వేస్తున్నటువంటి దానికి ఎరువుగా వేస్తున్నటువంటి కాంప్లెక్స్ ఎరువు ఆ రోజు వచ్చి 54 రూపాయలు.
54 రూపాయలు అంటే 48 రూపాయలు చెనిక్కాయల బస్తా అయితే ఒక చెనిక్కాయల బస్తా ఖరీదు ఆ రోజు అనుకుందాం 50 రూపాయలు, 54 రూపాయలు. అది వాడేటువంటి కంపెనీ దాంట్లో ఉన్నటువంటి కలిపినటువంటి మందుల సమతౌల్యాన్ని బట్టి, లేదంటే 20-30 రూపాయలు కూడా కొన్ని ఉండేటివి మనం వాడేటువంటి సూపరు, పొటాసు ఇటువంటివి, దాన్ని బట్టి తెచ్చుకునేవాడు. పైగా ఇంకొకటి ఏంటంటే గమనించాల్సిన అంశము, ఆ రోజు వాటితో అవసరమే లేదు. పశువుల ఎరువు, పశువులు విస్తారంగా పశువుల యొక్క సేద్యం కాబట్టి ప్రతి ఒక్క రైతుకు ఎద్దులు, పాలిచ్చే ఎనుములు, ఆవులు ఇవన్నీ కలిపి వాటి ద్వారా వస్తున్నటువంటి ఎరువే సరిపోయేది. వరి లాంటి ఎరువులకు, వరి లాంటి నీటిపారుదలతో పండేటువంటి దానికి మాత్రమే ఇటువంటి ఎరువులు వేసేవాళ్ళు. వాటికి ఏవి చీడపీడలు కూడా వచ్చేటివి కాదు ఆ రోజుల్లో. వేపాకు వేయడము, ఇంకా ఇతరత్ర ఇతరత్ర వేయడము లాంటివి చేసేవాళ్ళు. లేదంటే ఏవైనా తీవ్రమైనటువంటి వరికి ఏదైనా వస్తే దానికి మందు స్ప్రే చేసేవాళ్ళు, లేకపోతే అది లేదు. ఇప్పుడు పెరిగినటువంటి రకరకాలైనటువంటి ఖర్చులు రైతుకు ఓ బస్తా వేసుకొని పోవాలంటే ఎడ్ల బండి లేదు. ఓ బస్తా రైతు కొన్నప్పటి నుంచి దాని ఖరీదంతా, అది ఎన్ని రెట్లు పెరిగింది. మన పచ్చిమిరపకాయలు ఆ రోజు 2 రూపాయలు ఉంది, ఈరోజు 20 రూపాయలు ఉంది. ఒక్కో రోజు 50, 80 పోవచ్చు. కానీ ఇప్పుడు ఆ పంట ఎక్కువగా లేకుండా ఫెయిల్ అయినప్పుడు, ఉత్పత్తి తగ్గినప్పుడు పోవచ్చు. కానీ మిగతాదప్పుడు ఏం పోతుంది? ఈ విధంగా ధరలు అనేటివి ఒక సమస్య. ప్రభుత్వం ఇస్తున్నటువంటి వాటిల్లో సబ్సిడీ అని చెప్పి ఇచ్చినప్పటికీ వాటిలో నాణ్యత ఉండకపోవడం, ఎరువులన్నీ సబ్సిడీ పేరుతో ఇస్తున్నారు. ఆ సబ్సిడీ పేరుతో ఇస్తున్నటువంటి ఎరువులు ఏవి సబ్సిడీలు ఎవరికి పోతున్నాయి? ఒక కాంప్లెక్స్ బస్తా యాక్చువల్గా 5,000 రూపాయలు అవుతుంటే 2,500 రూపాయలు వసూలు చేసుకుంటున్నాడు ప్రభుత్వంతో ఫర్టిలైజర్ కంపెనీ వాడు. 2,000 1,500 పెట్టి మనం తెస్తున్నాం. వాడు దిగుమతి చేసుకుంటున్నటువంటి కెమికల్స్ వల్ల నాకు ఎక్కువ పడుతుంది కాబట్టి వ్యవసాయ ఆధార సబ్సిడీలు ఇమ్మని చెప్తుంటే దాదాపు 14,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఫర్టిలైజర్ కంపెనీలకు చెల్లిస్తోంది. చెల్లించినప్పటికీ మళ్ళీ ఇంత రేటు ఉంది ఇప్పుడు తెచ్చుకునేటువంటి రేటు.
ఇన్ని రకాలైనటువంటి కేవలం మందులు కాదు, విత్తనం వేసినప్పటి నుంచి పంట పెట్టినప్పటి నుంచి జరిగేటువంటి ఖర్చుల్ని అనేక రెట్లు పెరిగాయి, కూలీలతో సహా. మొదటిది కూలీలదే. కూలీ లేకుండా పని చేయలేడు కాబట్టి కూలీ రేట్లు ప్రాధాన్యం. అక్కడి నుంచి మొదలైతే ఇక అన్ని రకాలైనటువంటి పెట్టుబడులు పెరుగుతూ వచ్చాయి. సాంప్రదాయకంగా వస్తున్నటువంటి వ్యవసాయం సాంప్రదాయ పద్ధతిలో సాగవుతున్నటువంటి విధానంలోంచి కమర్షియల్ పద్ధతుల్లోకి మారి ఎక్కువ వ్యవసాయ పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తున్నాడు. ఎక్కువ భూమి వ్యవసాయం చేస్తే ఒకప్పుడు ఏమనుకునేవాళ్ళంటే అతనికి పంట ఎక్కువ వస్తుంది, ఎక్కువ మంది మనుషులు అవసరం పడినప్పటికీ పంట ఎక్కువ తీస్తాడు, బాగా ధనవంతుడు అవుతాడు అనే పద్ధతిలో ఆలోచన చేసేవాళ్ళు. అది రివర్స్ ఏమైందంటే ఇప్పుడు ఎక్కువ పంట పెడుతున్నాడు అంటే ఎక్కువ అప్పు చేస్తున్నాడు అని అర్థం. పతనం చెందడానికి అడుగులు పడుతూ ఉన్నాయి. ఎక్కడో ఒక చోట నీటిపారుదల గ్యారంటీ ఉండే కోస్తాంధ్ర ప్రాంతంలో, నదీ పరివాహక ప్రాంతంలో, ఉత్తరాది ప్రాంతాలైనటువంటి కొన్ని రకాలైనటువంటి సారవంతమైనటువంటి పశ్చిమ బెంగాల్ ప్రాంతం, గంగానదీ ప్రాంతం, ఇలాంటి చోట్ల ఒకసారి నష్టపోయినా మళ్ళా ఇంకోసారి తేరుకొని ఆ చేసిన అప్పును తీర్చుకునే పరిస్థితి ఉంది. కానీ రాయలసీమ లాంటి చోట్ల ఎక్కువ భాగం సంవత్సరంలో కరువు ప్రాంతాల్లాగా ఉండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణలో కూడా అటువంటి ప్రాంతాలు ఉన్నాయి, తమిళనాడులో, కర్ణాటకలో, అనేక రాష్ట్రాల్లో, భారతదేశంలో దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ పరిస్థితి. అధిక వృష్టి వస్తుంది, తుఫానులు లాంటివి వచ్చినప్పుడు అల్ప వృష్టి వచ్చి తక్కువ వర్షపాతం కూడా వచ్చి కరువు పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ప్రకృతి ఒకవైపు, మనుషుల లభ్యత లేకపోవడం ఒకవైపు, పెట్టుబడులు అనేటి చుట్టుముట్టడం మరోవైపు, రైతును కృంగదీస్తూ వ్యవసాయం ఎక్కువగా చేసే కొద్దీ సంవత్సరానికి ఇంత అని అప్పు మిగులుతూ పోయి ఆ అప్పును కూడబెట్టే పరిస్థితి. అప్పును కూడబెట్టుకొని అప్పునంతటినీ కుటుంబ వారసత్వంగా వచ్చి తాను రైతు చనిపోయి మళ్ళీ వాళ్ళ వారసులుగా వాళ్ళ కుటుంబానికి అప్పును మిగిల్చిపోతున్నాడు. దాదాపు భారతదేశ ఆర్థిక వ్యవస్థను 1805, 1806 ప్రాంతంలో ఒక ఆర్థిక శాస్త్రవేత్త, బ్రిటిష్ ఆర్థిక శాస్త్రవేత్త ఆయన పరిశీలించిన దాంట్లో ఏం చేశాడంటే, ఈ భారతీయులందరూ కుటుంబ పరంగా అప్పులు చేసి వ్యవసాయానికి ఎంతైతే పెడుతున్నాడో అంతకు సమానమైనది తమ జీవితానికి తమకు సంబంధించినటువంటి సంస్కృతుల పరంగా ఖర్చు పెడతారే, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పండుగలు, వీటన్నిటికీ సమాజంలో మిగిలిన వాళ్ళు పెడుతున్నారు కాబట్టి తను అప్పు సప్పు చేసి పెట్టకపోతే విలువ లేదు అనే పద్ధతిలో చేయడం వల్ల అట్లా అప్పులకు అలవాటు పడినటువంటి తత్వం వ్యవసాయానికే కాక కుటుంబ జీవనానికి కూడా. అందుకని ఏం చెప్పాడంటే ఆయన, Indian farmers are born in debt, grow in debt and dead in debt. అంటే భారతీయ రైతులు అప్పుల్లోనే పుట్టి, అప్పుల్లోనే పెరిగి, అప్పుల్లోనే మరణిస్తూ మళ్ళీ అప్పును వారసత్వంగా వల్ల దాని తర్వాత తన కుటుంబీకులకు అప్పును వారసత్వంగా ఇచ్చిపోతున్నారు అనేది. కాబట్టి ఆ రోజుకి ఈ రోజుకి ఏమైనా మార్పు జరిగిందా? ఇప్పుడు ఇంకా తీవ్రమైన స్థాయిలోకి అయినాయి. అప్పుడేమో అంత తీవ్రత లేదు, చెల్లించలేకపోతే మరణించేటువంటి తీవ్రత ఆ రోజు లేదు కాబట్టి సరిపోయింది. ఈరోజు ఏమైపోయిందంటే ఒత్తిడి అన్ని వైపుల నుంచి, ఒకవైపు అప్పుల ఒత్తిడి, ఒకవైపు తన కుటుంబం నడిపే ఒత్తిడి. ఇన్ని ఒత్తిళ్ల మధ్య ఏమవుతున్నాడు రైతు? శరణ్యం, ఏది శరణ్యం అంటున్నాడంటే జీవించడం కంటే మరణించడం మేలు అనేటటువంటి తీవ్రమైనటువంటి నైరాశ్యం లేకపోయి వేరే మార్గం కనలేక దాన్ని మాత్రమే వృత్తిగా స్వీకరించుకొని దాంట్లో నుంచి బయటపడలేక తను చాలించుకుంటూ ఉన్నాడు. మరి ఇన్ని రకాలైనటువంటి దీంట్లో వచ్చినటువంటి అంశాలే కాక అనేకమైనటువంటి ఇతర అంశాలు కూడా ఉన్నాయి వీటికి తోడైనవి. కాబట్టి అవి ఏంటివి, ఎందుకు ఈ విధంగా రాను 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 తీవ్రాతీవ్రమైనటువంటి, ఒకప్పుడు మొత్తం వ్యవసాయక దేశంగా ఉండి ప్రపంచంలో ఇతర దేశాలకు సైతం ఎగుమతి చేసే దేశం ఇప్పుడు అనేక రకాలైనటువంటి వ్యవసాయ సంబంధమైనటువంటివే దిగుమతి చేసుకోవాల్సినవి కూడా వస్తున్నాయి. ఒక్కో సంవత్సరం గోధుమలు విపరీతంగా పండినప్పుడేమో పర్వాలేదు, పండనప్పుడు అవి దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. వంట నూనెలు ఒకప్పుడు 35 లక్షల ఎకరాల్లో వంట నూనెలు పండించేవాళ్ళు, దేశం మొత్తానికి అవి సరిపోయేటివి, విదేశీ నూనెల్ని వాడేవాళ్ళు కాదు. ఇవాళ విదేశీయుల యొక్క నూనెల్ని దిగుమతి చేసుకొని పామోలిన్, ఇతరత్రా వస్తున్నటువంటి సన్ఫ్లవర్ ఆయిల్స్ కూడా వేరే దేశాల నుంచి వచ్చినటువంటి ముడి సరుకుల నుంచి తీసినవే.
మనం పండించేది కేవలం 25 నుంచి 40% సరిపోతుంటే నూనె గింజలలోంచి వచ్చే నూనె మిగిలింది దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. రెండవ ప్రధానంగా చక్కెర, బెల్లము ఇవన్నీ కూడా ఒకప్పుడు ఇక్కడే పండి ఇక్కడనే సరిపోయి మిగిలిన ఎగుమతి చేసే రోజుల్లోంచి మనం పాకిస్తాన్ నుంచి చక్కెర, పక్కనుండే దేశాల్లోంచి, క్యూబా లాంటి దేశాల్లోంచి చక్కెరను కొనుగోలు చేసే స్థితిలోకి వచ్చాం వేరే దేశాల నుంచి. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం కొంచెం పెరిగింది చక్కెర ఉత్పత్తి. ఎగుమతి చేయండి, మాకు నష్టపోతామని రైతులు అంటుంటే ఎగుమతి చేస్తామనే పరిస్థితిలోకి వచ్చారు. అలాగా ఒక్కొక్క కొన్ని కొన్ని రకాలు దేశంలో తగ్గిపోతున్నాయి, దిగుమతి చేసుకుని తిరిగి వ్యవసాయ పరంగా వ్యవసాయ దేశంగా ఉండి భారతదేశం అంటేనే ఓ అన్నపూర్ణ, అన్నానికి కొదవలేని దేశం అనే స్థితిలో నుంచి అన్నదాతలు మరణించే స్థితి ఎందుకు వచ్చింది? మరో భాగంలో తదుపరి విషయాలు చర్చించుకుందాం. వందనాలు.